హాయ్ గైస్, ఈరోజు నేను అడవిలో ఉన్నాను. ఈ అడవిలో మీకు ఒక కొత్త రకమైన ఫ్రూట్ని అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఆ ఫ్రూట్ ఏంటనేది మీకు చూపిస్తాను రండి. ఈ ఫ్రూట్ గురించి చాలామందికి తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చూపిస్తాను రండి.
నేను చూపించబోయే పండ్లను అయితే మా సైడు nakarakayalu అంటారు. మరి మీ సైడ్ ఏమంటారు కింద కామెంట్ అయితే చేయండి లాస్ట్లో చూసిన తర్వాత. ఈ పండ్లు అనేవి వర్షాకాలం స్టార్టింగ్ జూన్లో మాత్రమే దొరుకుతాయి, తర్వాత ఎప్పుడు దొరకవు. ఈ వర్షాలు పడడం వల్ల అడవి కూడా చూడండి కొత్తగా ఇగుర్లు పెట్టి పచ్చగా కనిపిస్తుంది.
అక్కడ ఉంది. ఇప్పుడే మనం ఈ చెట్టు దగ్గరికి అయితే వచ్చాము. చూడండి, చెట్టుకైతే చాలా పండ్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ పండ్లు మీకు కోసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఆ చెట్టు. చెట్టుకి చూసారా, ఇదిగోండి ఇక్కడ ఉంది ఈ పండు. ఇదైతే కొంచెం బాగాలేదు. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఈ పండునైతే నేరుగా తినకూడదు. ఈ తొక్క ఉంటుంది కదా పైన, తొక్కని ఇట్లా చూడండి, ఇట్లా నొక్కాలి. ఇట్లా నొక్కితే గింజలాగా వస్తుంది బయటికి. లోపల ఉన్నదే తీయగా ఉంటుంది. ఈ తొక్క మాత్రం ఒకరొకరుగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ చెట్టు మొత్తం కాయలన్నీ కోసేద్దాం. ఒకటి పడ్డది. ఫ్రెండ్స్, మేమైతే ఒక రెండు చెట్లు చూసుకున్న తర్వాత చూడండి ఇన్ని కాయలు అయితే దొరికాయి మాకు. ఇప్పుడు ఈ కాయల్లో ఈ ఆకులు అయితే ఎందుకు వేసామంటే, ఆకులు లేకపోతే ఈ కాయలు అనేది ఒగరైపోతాయి అనమాట. అంటే ఎక్కువసేపు ఉండవు ఇవి. వెంటనే తింటేనే మనం ఇంటికి తీసుకెళ్ళాలి కాబట్టి ఆకులు అయితే వేసాం. ఆకులు వేయడం వల్ల ఇవి ఒగరనేవి పట్టకుండా ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఈ పండ్లు ఎవరన్నా తిన్న వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి.